హాయ్ ఎవ్రీవన్, పెళ్ళైన వాళ్ళందరికీ రకరకాల నల్లపూసలు వేసుకోవాలని కోరికగా ఉంటా ఉంటుంది కదా. ఎక్కువగా అయితే కనుక 16 ఇంచెస్ అనేవి మనకి ఇస్తూ ఉంటారు. అది హెల్దీ నెక్, కొంచెం హెవీగా నెక్ ఉన్న వాళ్ళకైతే కనుక ఇప్పుడు నేను షార్ట్ బీడ్స్, బ్లాక్ బీడ్స్ పెట్టుకొని చూపిస్తున్నాను కదా, అక్కడికి వస్తాయి. నా నెక్కకి ఏంటంటే ఆ 16 ఇంచెస్ ఏంటంటే కిందకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఒక్కొక్కసారి మనకి ఏంటంటే కొంచెం నెక్ పైకి వేసుకోవాలి అని అనిపిస్తూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే కనుక ఇలాగా బ్లాక్ బీడ్స్ మనం వేసుకున్నవి తీసుకొని వెనకాల హూక్ ఉంటుంది కదా, హూక్ దగ్గర ఇలా ముడులు వేసేసుకోండి. ఇవి మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి కనిపించకుండా ఉంటుంది. అలాగే మనకి నచ్చినట్టుగా కూడా వేసుకోగలుగుతూ ఉంటాం అనమాట. దీన్ని గోల్డ్కి అయితే కనుక ఈ టిప్ని అస్సలు ఫాలో అవ్వద్దు. ఎందుకంటే గోల్డ్ నలిగితే అక్కడికి అది కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనకి అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. ఎప్పుడైనా మన 1 గ్రామ్ గోల్డ్కి అయితే కనుక హ్యాపీగా ట్రై చేసుకోండి, మీకు నచ్చినట్టుగా. ఇలాగ ట్రై చేసుకుంటే మనకు నచ్చినట్టుగా అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే కనుక ఖచ్చితంగా ఫాలో అయిపోండి. Follow for more. Thank you.